Praise lord. యేసయ్య నామములో DAILY MANNA అనే వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులు కూడా దీన్ని తెలిపియండి. ఖచ్చితంగా దేవుడి వాక్యం మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని 1 సమూయేలు 24:19 వచనాన్ని మనం చదువుకొని ధ్యానించుకోబోతున్నాం. ఈ దినము నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చెయ్యునుగాక అని ఇశ్రాయేల్లో మొదటి రాజైన సౌలు దావీదుకి ఈ మాట చెప్తున్నారు. ఎలాంటి పరిస్థితి అంటే, దావీదుని అన్యాయంగా జలస్తో చంపాలి అని సౌలు అతన్ని వెంబడిస్తున్నాడంట. 3000 మందిని తీసుకొని దావీదును చంపాలని అతని వెనకాల వస్తున్నారు తరుముకొని. అయితే సౌల్ని చంపవలసిన తరుణాన్ని, పరిస్థితిని ఆ స్థలంలో చూస్తున్నాం. అయినా దావీదు చెప్తున్నాడు, ఇతను నన్ను చంపేదానికి నాకు విరోధంగా లేచినా ఇతను నేను చంపను, ఎందుకంటే ఇతను దేవుడు వల్ల అభిషేకించబడిన రాజు కాబట్టి ఇతని పైన నేను చేయి పెట్టనని దేవుడికి భయపడే భయంలో దేవుడికి విరోధంగా పాపం చేయకుండా పరిగెత్తుతున్నారు. అతన్ని విడిచిపెడుతున్నారు సౌల్ని. చూడండి, మనల్ని చంపేవాడు మన చేతులు దొరికారంటే తనిగా వాడిని మనం ఏం చేస్తాం? అయితే దావీదు వాడికి విరోధంగా ఏమి చేయకుండా అతను దేవుడికి ముందు భయభక్తి కలిగిన వారుగా నిలబడుతున్నారు. కాబట్టి ఇది తెలుసుకున్న ఈ సౌలు చెప్తున్నాడు, అయ్యా, ఈ దినము నన్ను చంపేదానికి నీకు ఛాన్స్ దొరికినా నన్ను చంపకుండా విడిసావు చూడు, ఈ దినములో నువ్వు చేసిన దాన్ని బట్టి దేవుడు నీకు మేలు చేయునుగాక అని చెప్తున్నాడు. ఎలాంటి మేలు చేశాడో తెలుసా దావీదుకి దేవుడు? అతని రాజ్యభారాన్ని దేవుడు స్థిరపరిచారంట. హల్లెలూయా. సౌలు దేవుడిచ్చిన రాజ్యభారాన్ని, రాజు అనే స్థానాన్ని పోగొట్టుకున్నాడు. అయితే దావీదు నన్ను పొందుకునింది మాత్రం కాదు, దావీదు మూలంగా ఎప్పుడు అతని సింహాసనం నిలబడేలాగా దేవుడు స్థిరపరిచారంట. క్రీస్తునందు ప్రియులారా, మీరు ఇతరులకి మేలు చేసేటప్పుడు యెహోవా దేవుడు మీకు మేలు చేస్తాడు. ఒకవేళ మనకు విరోధంగా మాట్లాడచ్చు, మన చేతి వల్ల తిన్న వాళ్ళు, అట్లేకుంటే మనకి మన వల్ల మేలు పొందుకున్న వాళ్ళు మనకు విరోధంగా లేచి మాట్లాడినా, కార్యాలు చేసినా, మీరు దేవుడు ముందు భయభక్తిగా కలిగి వాళ్ళకి కీడు కాకుండా మేలే చేసేదానికి మిమ్మల్ని సమర్పించుకునేటప్పుడు ఖచ్చితంగా మీకు కీడు కాదు, దేవుడు మేలే చేస్తాడు. హల్లెలూయా. ఎలాంటి మేలు తెలుసా? God will establish you. దేవుడు మిమ్మల్ని స్థిరపరిచి ఆయన రాజ్యం కోసం వాడుకుంటారు. ఆయనే తన హస్తముతో మనల్ని ఆశీర్వదిస్తాడంట. ఎప్పుడు మనకి చెడ్డ కార్యాలు చెయ్యాలి, మనల్ని చంపాలి, మనకి కీడు చెయ్యాలి అనుకున్న వాళ్ళకి మనం మేలే చేసేటప్పుడు యెహోవా దేవుడు మనకు మేలు చేస్తాడు. క్రీస్తునందు ప్రియులారా, మీరు మేలు చేసి చేసి కుంగిపోయారా? ఏంటి పాస్టర్, ఏంటి బ్రదర్, మేము ఎంత మేలు చేసినా మాకు తిరగా కీడే వస్తుందని చెప్పి కుంగిపోయి ఉన్నావా? లేకుంటే చాలా ఇంకా చాలా అనిపిస్తుందా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్ని కీడు నీకు చెయ్యాలి అని చెప్పి మనుషులు లేచి నిలబడినా అది ఒక్కటి కూడా నీ పైన తగలదు. కారణం ఏంటంటే యెహోవా దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మీరు కీడు చెయ్యాలి అనుకున్న ప్రజలకు కూడా మీరు మేలు చెయ్యండి. ఖచ్చితంగా మీకు, మీ కుటుంబానికి, మీ సేవకి దేవుడు మేలు కలిగిస్తాడు. కలిగించి ఎలాంటి మేలు అంటే మిమ్మల్ని స్థిరపరుస్తారు. God will make you stabilize చేస్తారు. మంచి ఎస్టాబ్లిష్ చేసి దేవుడు నిన్ను ఆశీర్వదించి హెచ్చించేది నీ కళ్ళు చూస్తాయి. ప్రార్థన చేసుకుందామా? అయ్యా, ఈ వాక్య భాగం వినే ఒక్కొక్కరిని ఆశీర్వదించండి యేసయ్యా. మేము మేలు చేసే పిల్లలుగా మీ నామంలో మీకోసం ఎప్పుడు మేము విశ్వాసంతో భయభక్తితో కలిగి మాకు కీడు చేసే మనుషులు కూడా మేము మేలు చేసేదానికి కృపని, బలాన్ని కలిగించండి. మమ్మల్ని మీరు స్థిరపరుస్తున్నారు, మీకు వందనాలు. ఈ వాక్య భాగం వినే ఒక్కొక్క పిల్లలు మనుషుల మాటల వల్ల వాళ్ళ హృదయాలు కుంగిపోయి విరిగిపోయి ఉండొచ్చు. Strengthen them, Lord. వాళ్ళు బలపరిచి మీ నామంలో వాళ్ళు మేలు చేసే పిల్లలుగా ఆశీర్వదించండి. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.